ప్రస్తుతం brs పార్టీ పరిస్థితి ఏంటి? మరి రాబోయే రోజుల్లో ఇక brs ఉండదా, క్లోజ్ చేయబోతున్నారా? మరి దీని అంతటికి కారణాలు ఏంటి? kcr గారా లేదంటే పార్టీయా, అసలు ఏంటి కారణాలు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఒకటి వైరల్ అవుతూ ఉంది, brs పార్టీ ఇక ఉండదు, బీజేపీలో విలీనం చేయబోతున్నారు అని చెప్పేసి ఇలా వినిపిస్తుంది. అండ్ ఒక విధంగా అసలు brs పార్టీయే మొత్తం తీసేస్తున్నారు అని చెప్పేసి కూడా ఇట్లా సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ఇది ఎంతవరకు నిజం, ఆయన ఎందుకని?
ఇప్పుడు ఇలాంటివి ఎందుకు వస్తున్నాయి అసలు అని అంటే, ఇప్పుడు బాలరాజు మాజీ ఎమ్మెల్యే, అతను brs పార్టీలో ఉన్నారు. సుదీర్ఘకాలం పాటు కల్వకుంట్ల ఫ్యామిలీతో కలిసి పనిచేశారు. ఇప్పుడు అతను రాజీనామా చేసి పార్టీని వీడి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినటువంటి అతని మీద వ్యక్తిత్వ హననం చేస్తున్నారు వీళ్ళు సోషల్ మీడియా వేదిక చేసుకుని. బాలరాజు మీద, బాలరాజు వాళ్ళ సతీమణి మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, అందరి మీద వ్యక్తిత్వ హననం చేస్తూ ఉన్నారు. ఈ వ్యక్తిత్వ హననం ఎవరు చేస్తున్నారు అని అంటే brs పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వేదికగా చేసుకొని ట్విట్టర్లో కానీ, లేదంటే ఇన్స్టాగ్రామ్లో కానీ, లేదంటే సోషల్ యూట్యూబ్లో కానీ చేస్తూ ఉన్నారు. ఇలా వ్యక్తిత్వ హననం చేస్తూ పోతే కనుక ఏమవుతుంది అనేది ఆంధ్రప్రదేశ్ రిజల్ట్ మనం చూసాం. వ్యక్తిత్వ హననం చేయటం, వ్యక్తిత్వంగా టార్గెట్ చేయటం, వ్యక్తిగతంగా, ఇవే కదా ప్రధానమైన నెగిటివ్ పాయింట్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి.
అవును.
మరి ఇప్పుడు brs పార్టీ ఓడిపోయింది, ప్రతిపక్షంలో ఉంది, బలమైన ప్రతిపక్షం. అక్కడ బలమైన ప్రతిపక్షం కాదు కదా, ప్రతిపక్ష హోదా కూడా లేదు అక్కడ. ఇక్కడ బలమైన ప్రతిపక్షం ఉంది. బలమైన ప్రతిపక్షంగా వ్యవహరిస్తుందా brs పార్టీ అని అంటే ఎక్కడ కనిపించట్లేదు. ప్రతిపక్ష నాయకుడే అసెంబ్లీకి వెళ్ళట్లేదు. అలాంటప్పుడు బలమైన ప్రతిపక్షం కింద ఎలా గుర్తిస్తారు? రీసెంట్ సర్వేలో అది వచ్చింది. రీసెంట్లో సర్వే చేస్తే ఆంధ్రప్రదేశ్లో అలాగే telangana లో ఉండేటువంటి విపక్షాలు ఏం చేస్తున్నాయి అనే దాని మీద ప్రతిపక్షం బలంగా ఉండి కూడా పోరాడలేకపోతుంది ఆ స్థాయిలో విధానపరమైన అంశాల మీద brs పార్టీ అని చెప్పి సర్వేలు చెప్తున్నాయి. అక్కడేమో విపక్షంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకి అర్థం కావట్లేదు, కన్స్ట్రక్టివ్గా వెళ్ళట్లేదు అనేది సర్వేలు చెప్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని సర్వేలు. సరే, ఆ సర్వేలు నమ్ముతారా నమ్మరా అనేది వాళ్ళ ఇష్టం, అది వేరే విషయం. అయితే వాటికి అనుగుణంగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఉన్నాయి కదా. బాలరాజు వెళ్ళిపోయారు పార్టీ నుంచి.
అవును.
వెళ్ళిపోయినప్పుడు వ్యక్తిత్వ హననం మీరు ఫ్యామిలీని మీ సోషల్ మీడియా హ్యాండిల్స్లో కానీ మీ సోషల్ మీడియా కానీ మీరు చేసిన కారణంగా telangana సమాజం ఏమనుకుంటుంది? పైగా దళితుడు, telangana సమాజం ఏం భావిస్తుంది? వ్యక్తిత్వ హననం చేస్తున్నారు, ఇతను telangana ఉద్యమం నుంచి వచ్చినాడు కదా బాలరాజు కూడా, ఆయనేమి kcr గారిని దూషించలేదు కదా. దూషించకుండానే బాలరాజు గారిని డ్యామేజ్ చేస్తూ బీజేపీలోకి వెళ్ళాడని చెప్పేసి వాళ్ళు మాట్లాడారు. దానికి ప్రతిగా బాలరాజు గారు ఏం చేశారు? KTR గారిని 300 ఓట్ల మెజార్టీతో గెలిచినాడు, నీకు నాకు పోటీయా, నువ్వు ఆఫ్టర్ ఆల్ అని అన్నాడు ఆయన, అంతే కదా.
అవును.
సో KTR గారిని టార్గెట్ చేసి మాట్లాడారు. సో ఇలా పార్టీలోనే అంతర్గతంగా విభేదాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళా బాలరాజు గారితో పాటు అనేక మంది brs పార్టీ నుంచి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. మరి వాళ్ళ మీద కూడా ఇలానే వ్యక్తిత్వ హననం చేసుకుంటూ పోతే ఆ సోషల్ మీడియా కారణంగా పార్టీ బలపడుతుందని KTR గారు అనుకుంటున్నారు.
ఓకే.
అందుకే ఆయన ఓడిపోయిన తర్వాత 2023 అసెంబ్లీ ఎన్నికల్లో నేను కూడా ఒక 100 ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటే నేను గెలిచిండేవాడిని, ఆ 100 ఛానల్స్ పెట్టుకోని కారణంగా నేను ఓడిపోయానని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఓటమికి గల కారణాలని సైంటిఫిక్గా ఆయన అధ్యయనం చేయకుండా 100 ఛానల్స్ పెట్టుకున్నట్టు యూట్యూబ్ ఛానల్స్ నేను కూడా గెలిచిండేవాడిని, మేము కూడా మళ్ళీ గెలిచిండేవాళ్ళం అని చెప్పారు ఆయన.
సార్ అయినప్పటికీ ప్రమోషన్ చేశారు కదా, మనం చూసాం ఇన్స్టాలో ఎంతమందితో ఎంతమంది సెలబ్రిటీస్ అంటే ఎంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్తో ప్రమోషన్ చేయించారో మనమైతే చూసాము.
అంటే
మరి అప్పుడు ఏమైంది?
ఇప్పుడు గురువింద సామెత, వాళ్ళు చేసేది వాళ్ళు చేశారు, మీడియాని తొక్కిపెట్టారు, వాళ్ళ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. congress పార్టీ తరఫు నుంచి పార్టీ ప్రచారం చేసే వాళ్ళని కానీ లేదా ఆ రోజున brs పార్టీని విమర్శించేటువంటి వాళ్ళని కానీ జైల్లో పెట్టారు. ఇవన్నీ మనం చూసాం, చూసినాయే కదా.
అవును.
సరే, అంతిమంగా ఏంటంటే ప్రజాకోర్టులో ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు ఎవరైనా శిరసావహించాల్సిందే. అయితే ప్రజల తీర్పు కోసం మళ్ళీ ఎలా ఉండాలి, ఓడిపోతే మళ్ళీ మనం గెలవాలంటే ఎలా ఉండాలి అనే దిశగా ఆలోచించాలి కదా. అలా కాకుండా ఇప్పుడు కవిత గారి మీద ఆయన చేత విమర్శించారు. ఎవరు? జగదీశ్వర్ రెడ్డి గారు వచ్చి విమర్శించారు కవిత గారి చేత. కవిత గారు ఏదో లెటర్ రాశారు, డియర్ డాడీ అంటూ. ఆ లెటర్ని అసలు ఎవరు బయట పెట్టారంటే ఇప్పటివరకు చెప్పట్లా. బయట పెట్టకపోగా ఆవిడ చేస్తున్నటువంటి కామెంట్స్కి, ఆవిడ చేస్తున్నటువంటి విమర్శలకు కానీ సూటిగా సమాధానం చెప్పట్లే ఎవరు. ఆవిడని వ్యక్తిత్వంగా ఆవిడ ఏముంది, ఉంటే ఎమ్మెల్సీ, లేదంటే ఏం లేదు, జీరో అన్నట్టుగా మాట్లాడుతున్నారు ఆవిడని. ఇప్పుడు రాఖీ పండుగ ఉంది, రాఖీ పండుగకు ఢిల్లీ వెళ్ళాల్సిన అవసరం ఏముంది అనేది కొంతమంది ప్రశ్నిస్తున్నారు.
అవును.
ఇప్పుడు కవిత వచ్చి రాఖీ కడతారని ఢిల్లీ వెళ్ళారు అనేది కొంతమంది ఏమంటున్నారు, బాలరాజు లాంటి వాళ్ళు అసలు ఢిల్లీ వెళ్ళింది బీజేపీలో విలీనం చేయడానికి brs పార్టీని మాట్లాడుకోవడానికి వెళ్ళారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? వితిన్ the పార్టీలో ఉన్నటువంటి అంతర్గత సమస్యలు. కాకపోతే అంతర్గత సమస్యలు ఎవరికి ఉండవు, అన్ని పార్టీలో ఉన్నాయి కదా అని చెప్పి కవిత గారు అంటున్నారు. ఇప్పుడు కవిత గారు ఇచ్చేటువంటి స్టేట్మెంట్లు కానీ, కవిత గారు మాట్లాడే మాటలకు కానీ మీరు ఎందుకు కౌంటర్ చేయలేకపోతున్నారు? పోనీ కౌంటర్ చేయట్లేదు, పోనీ ఆవిడకి షోకాజ్ నోటీస్ ఏదైనా ఇవ్వాలి కదా, పార్టీలో ఉన్నారు కదా, లేదా ఆవిడని బహిష్కరించాలి కదా, ఏదో ఒకటి చేయాలి,
అంటే తను మాట్లాడే మాటలు నిజమే.
అంతే కదా. మౌనం అంగీకారం అనుకుంటారు ఎవరైనా చెప్తారు కదా, కనీసం షోకాజ్ నోటీస్ ఇవ్వాలి కదా. ఆవిడ మాట్లాడే తప్పు, ఓకే, పార్టీ పరంగా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలిగా. ఇప్పుడు ఆయన్ని మనం బీజేపీలోకి వెళ్ళారు కదా సీనియర్ రాజేంద్ర ఈటల, ఆయన మీదనే నువ్వు బర్తరఫ్ వేటేశావు కదా అంత పెద్ద లీడర్ మీద, మరి మీ కుమార్తెనే కదా. మరి ఇవన్నీ చూస్తున్నారు, గమనిస్తున్నారు పబ్లిక్. అందుకే ఇప్పుడు సోషల్ మీడియాను నమ్ముకోవటం అనేది ఒకటి. సోషల్ మీడియా ద్వారా వ్యక్తిత్వ హననం చేస్తే పార్టీకి ఉన్నటువంటి ఇమేజ్ పడిపోతుంది అనేటువంటి అభిప్రాయం ఒకటి ఉంది. ఇక కవిత గారు కానీ లేదంటే ఈ Guvvala Balaraju లాంటి వాళ్ళు కానీ వీళ్ళందరూ పార్టీ మీద వ్యతిరేకంగా మాట్లాడటం అనేది ఆ పార్టీని బలహీనపరుస్తుంది. ఇక కన్స్ట్రక్టివ్గా KTR గారు వ్యవహరించకపోవడం, KTR గారు ఉపయోగిస్తున్న పదజాలం, వీటి కారణంగా పార్టీ గ్రాఫ్ పడిపోతుంది అనేటువంటి అభిప్రాయం అంతర్గతంగా ఉంది. ఇవంతా జరుగుతున్నా కానీ kcr గారు ఫామ్ హౌస్లో కూర్చొని బయటికి రాకపోవటం అనేది ఆ పార్టీని డ్యామేజ్ చేస్తుంది. వీటన్నిటికీ కారణం ఏంటంటే brs పార్టీని తీసుకెళ్ళి బీజేపీలో విలీనం చేయబోతున్నారు. అందుకే అసలు వీళ్ళే పంపిస్తున్నారు కొంతమందిని ముందుగానే బీజేపీలోకి. అసలు రామచంద్రరావు గారిని బీజేపీ అధ్యక్షుని చేయటం వెనకే kcr గారు ఉన్నారు. విలీనం సంబంధించినటువంటి ప్రక్రియ అక్కడి నుంచే స్టార్ట్ అయింది అని ఇటువంటి మాట్లాడే వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. సో కాబట్టి ఈ పరిణామాలన్నీ చూస్తే కనుక విలీనం దిశగా పార్టీని తీసుకెళ్ళిపోతున్నారా అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. ఇప్పుడు kcr గారు బయటికి రావాలి కదా, అట్లీస్ట్ బయటకు వచ్చి దీని మీద ఏం మాట్లాడట్లేదు, ఆయన అసెంబ్లీకి రావట్లేదు. KTR గారు ఏమో కన్స్ట్రక్టివ్గా మాట్లాడట్లేదు, విధానపరమైనటువంటి అంశాల మీద మాట్లాడట్లేదు. అదేమంటే ముఖ్యమంత్రిని పట్టుకొని ఏదో అంటారు, ఉల్ఫాగాళ్ళను లేదంటే ఫాల్తుగాడను లేదంటే బఫూనను ఏదో అంటుంటారు. సో ఇలాంటి వ్యాఖ్యల వల్ల మీకు పార్టీ డ్యామేజ్ అవుతుంది, బలహీనపడుతుంది అనేది ఇప్పుడు సమాజంలో చర్చించుకుంటున్నారు. ఇప్పుడు వ్యక్తిత్వ హననం, లేడీస్ని విమర్శించడం ఇవన్నీ కూడా ఇప్పుడు ఉచిత బస్సు దాని మీద ఆయన మాట తూలాడు, మహిళలను అవమానించాడు. ఆ తర్వాత ఇంకో సందర్భంలో కూడా మహిళలను అవమానిస్తూ మాట్లాడారు. రీసెంట్గా కూడా ఏదో మాట్లాడారు మహిళలను అవమానిస్తూ. సో ఇవన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు ప్రజలు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అని అంటే కన్స్ట్రక్టివ్గా లేకపోవటం పార్టీలు. ఎందుకు కన్స్ట్రక్టివ్గా లేకపోవటం లేదని అంటే పార్టీలు విలీనం చేస్తున్నారు కాబట్టి సభ్యత్వ నమోదును కూడా సీరియస్గా చేసుకోవట్లేదు వాళ్ళు. పార్టీలు అంతర్గతంగా కూడా స్టెబర్న్ నిర్ణయాలు తీసుకోవట్లేదు. దీనికి కారణం ఏంటంటే పార్టీ ఎలాగో విలీనం అయిపోతుంది కాబట్టి ఇంకెందుకు అనే యాంగిల్లోనే వాళ్ళు కామ్గా ఉంటున్నారు అనేటువంటి ఒక చర్చ బలంగా బయట జరుగుతుంది.
Thank you sir.